ప్రియమైన ఆధ్యాత్మిక మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా Murthy's Travel Circuit channel తరపున స్వాగత సుమాంజలి.
ఈరోజు మేము ఇటీవలే దర్శించుకున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని ముక్తేశ్వర గ్రామంలో నెలకొని ఉన్న క్షణకాలంలో ప్రత్యక్షమై వరాన్ని ప్రసాదించే ముక్తేశ్వర స్వామి దేవాలయానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన ఆధ్యాత్మిక అంశాలను మీతో వర్చువల్గా పంచుకుంటున్నాము. దయచేసి శ్రద్ధగా తిలకించి ఆ ముక్తేశ్వర స్వామి కృపాకటాక్షం పొందండి. ఈ ఆలయము సాంప్రదాయ దక్షిణ భారతీయ శైలిలో నిర్మించబడింది. ఈ ఆలయము శైవ సాంప్రదాయంతో అనుసంధానమైనది. ఇది అనేక శతాబ్దాలుగా ఆధ్యాత్మిక చరిత్రలో కీలకమైన స్థలము. ఈ స్వామి శివుని ఆలయంగా ప్రసిద్ధి చెందిన ముక్తేశ్వరుడు శ్రీరాముని కాలం కంటే ముందే ఈ ప్రదేశంలో కొలువై ఉన్నట్లు ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి. రాముడి ప్రార్థనకు స్వామి క్షణంలో ప్రత్యక్షమై వరాన్ని ప్రసాదించాడని విశ్వసిస్తారు. ఇక్కడ ప్రధాన శివలింగం చిన్నగా ఉండి రుద్రాక్ష వంటిది. రుద్రాక్ష అనేది భక్తి మరియు ధ్యానానికి సంబంధించిన పవిత్రమైనది.
ఓం నమః శివాయ.
హర హర పార్వతీపతే మహాదేవ.
మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. శ్రీ ముక్తికాంత శంకర ముక్తేశ్వరాయ నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
శ్రీ ముక్తికాంత క్షణముక్తేశ్వర స్వామివారి స్థల పురాణము. శ్రీరాముడు లోకోపదేశము నిమిత్తమై గౌతమీ తటమందు అనేక శివలింగాలను ప్రతిష్ఠించి పుష్పక విమానం ఎక్కి గౌతమి పశ్చిమ తటమునకు వచ్చేసరికి పుష్పక విమానం కదలలేదు. ఇందు క్షేత్ర విశేషము కలదని పరిశోధించగా ఒక పుట్ట కనబడెను. దానిని ఛేదించి అందు తపమాచరించుచున్న స్త్రీని చూసి నీవు ఎవరవని అడగగా ఆమె తన వృత్తాంతమును ఈ విధంగా వివరించెను. ఉత్కల దేశమందు ఓడ్ర పుండకమును పేరుగల నగరములో సోమశర్మ అను ముని ఉండెను. అతని కుమారుడు జయభద్రుడు. నేను అతని భార్యను. నా పేరు శ్రమణి. నా రూపమును చూసి ఒక గంధర్వుడు నా ప్రతి స్నానార్థమై వెళ్ళిన తరువాత నా పతి రూపంలో వచ్చి కామలీలయందు ప్రయత్నించుచుండగా నా భర్త వచ్చి తన రూపంలో ఉన్న గంధర్వుని భస్మము చేసెను. కృతాంజలిగా నున్న నన్ను చూసి నీవు చండాల స్త్రీగా అగుమని శపించెను.
శాపగ్రస్తురాలైన నేను మామగారి వద్ద మొరపెట్టుకొనగా వారు దివ్య దృష్టిలో జరిగింది తెలుసుకుని గౌతమీ నదిలో స్నానమాత్రముచే పాప పరిహారమగును. శివయ్యని ఘోరతపము చేయటం వలన త్రేతాయుగంలో శ్రీరామచంద్రుని దర్శన భాగ్యము చే నీవు ముక్తిని పొందగలవని చెప్పి వెళ్ళిరి. అది మొదలు ఇప్పటి వరకు తపము చేయుచుండునని చెప్పాను. అంతట శ్రీరాముడు ఈశ్వరుని ప్రార్థించగా ఈశ్వరుడు ప్రత్యక్షమై శ్రీరాముని ఆలింగము చేసుకునేను. అంతట శ్రీరాముడు, ఈశ్వర, ఈ పరమ భక్తురాల శ్రమణికి సాయుధ్య ముక్తిని ప్రసాదించమనియు ముక్తి ఇమ్మని సర్వజనులు నిన్ను చూసిన క్షణకాలంలో ముక్తి నందు వరం ప్రసాదించమని ప్రార్థించి ఒక లింగమును ప్రతిష్ఠించెను. అందువల్ల ఈ క్షేత్రము క్షణ ముక్తేశ్వర క్షేత్రంగా వెలుగొందుచున్నది. ఆలయ వంశపార్య అర్చకులు అయినవెల్లి శివరామకృష్ణ గారి మాటల్లో ఈ క్షేత్ర విశిష్టత గురించి విందాము ఇప్పుడు.
ఇది త్రేతాయుగంలో శ్రీరామచంద్రమూర్తి వారిచే ప్రతిష్ఠింపబడిన క్షణముక్తికాంత ముక్తేశ్వర స్వామి ఆలయం అండి. అయితే పూర్వం ఓ జయభద్రుడు అనే ఋషి గారు ఉండేవారట. ఆయన భార్య ఉండేదట శ్రవణి అనేవాడు. అయితే ఆవిడకి భర్త శాపం వల్ల శాప కలిసిందట. ఆ శాప విమోచనం కోసమని ఆవిడ కూడా పెట్టుకుని ప్రతి నదీ తీరాల్లో స్నానం చేయించుకుంటూ వస్తున్నారట. వస్తుంటే ఇక్కడ కిలోమీటర్ల గౌతమి నది ఉంది. ఈ నదిలో స్నానం చేస్తే ఆవిడ శాప విమోచనం మామూలుగా అయిపోయిందట. అప్పుడు నడమ్మాయి ఇంటికంటే సంసారం పిల్లలు ఎవరో వద్దని చెప్పి ఇక్కడ అరణ్యం అట పూర్వం రామ శివ అంటూ ఉండిపోయిందట ఆవిడ. అలా ఉంటుంటుండగా త్రేతాయుగంలో రాములు వారి పుష్పమానం వెళ్తుంటే ఈ తపశ్శక్తిగా పుష్పమానం ఆగిపోయిందట. చూస్తే అప్పటికే పుట్టలు అవి పోస్తున్నాయట. రామాశివ శబ్దం తప్ప ఏం కనబట్టలేదు. అప్పుడు లక్ష్మణ స్వామి వారు బాణం వేస్తే పక్కనే ముక్తిగుణం జల పొంగుస్తుందట. ఆ నీటితో పుట్టలు అవి తడిపారట. తడిపి శరీరం అంతా తరిచిపోక అస్థిపంజరం మాత్రం రామశబ్దం చేస్తుందట. అప్పుడు ఎవరు ఏమిటంటే వృత్తాంతం అంతా చెప్పుకొచ్చినారు, శాపం ఇంటికి వస్తుంది ఇవన్నీ కూడా. అయితే నీ కోరిక ఏమిటి లేదు, నా కోరిక ఏం లేదు, నన్ను ఇక్కడికి ఏ భక్తి అయితే కోరికలతో దర్శించడానికి వస్తారో వాళ్ళ క్షణంలో విముక్తి ఉంది వాళ్ళకని చెప్పిందట ఆవిడ. అది దీనికి పరమేశ్వరుని ఆరాధించి అలాంటి ముక్తినిచ్చే శివలింగాన్ని ప్రదర్శించి అప్పుడు ఆవిడ ఆయన యాక్సెప్ట్ చేసి క్షణముక్తికాంత ముక్తేశ్వర స్వామి అని పేరు పెట్టారు. అంచేతని క్షేత్రం క్షణముక్తి క్షేత్రంగా వెలుగొందుతుంది. శివరాత్రి తర్వాత సంక్రాంతికి ఈ కార్తీక మాసం ప్రత్యేక పూజలు ప్రత్యేక అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. అప్పుడు ఉత్సవాలు.
ఈ ఆలయము శైవ సాంప్రదాయంతో అనుసంధానమైనది. ఇది అనేక శతాబ్దాలుగా ఆధ్యాత్మిక చరిత్రలో కీలకమైన స్థలము. ఈ ఆలయానికి క్షేత్రపాలకుడైన కాలభైరవ స్వామి ఆలయం ఉంది. మనం ఇక్కడ వేణుగోపాల స్వామి వారి ఆలయాన్ని కూడా చూడవచ్చు.
ఇది ఒక ప్రాచీన ఆలయము. జ్యోతిర్లింగం వంటి శివాలయాల్లో ఒకటి. ప్రత్యేకంగా రెండు శివాలయాలు ఎదురెదురుగా ఈ స్థలంలో ఉన్నాయి. ఇక్కడ మహాశివరాత్రి మరియు సోమవారాలు ఈ ఆలయంలో అత్యంత ముఖ్యమైన పండుగలుగా పరిగణించబడతాయి. ఇక్కడ భక్తులు పుణ్య దినాల్లో అభిషేకము, అర్చన మరియు పూజలు చేస్తారు. ముక్తేశ్వరం నుండి కేవలము 1 కిలోమీటర్ దూరంలో ఉన్న అయినవల్లి గణేశాలయాన్ని కూడా పర్యాటకులు ముక్తేశ్వరంతో పాటు దర్శించుకుంటారు. ఈ గ్రామం చాలామంది పర్యాటకులను ఆకర్షిస్తుంది. పచ్చటి ప్రకృతి, పంట కాలువలు, కొబ్బరి తోటలు, మామిడి చెట్లు, లంక గ్రామాలు ఇవన్నీ సృష్టించుకున్న అపూర్ణ అందాలు ఇందులో కనిపిస్తాయి. కోటీశ దక్షిణ భాగే ముక్తీసస్య తదోత్తరే గవ్యుతీమాత్ర గాంగేయం తత్ర ముక్తిత్ర సంశయ. ఇది గౌతమీ పురాణే త్రేతాయుగంలో శ్రీరామచంద్రస్వామిచే ప్రతిష్ఠించబడిన ఈ క్షణముక్తేశ్వర స్వామిని దర్శించి క్షణకాలంలో ముక్తిని పొందండి. ఆలయము కాకినాడ నుండి 60 కిలోమీటర్ల దూరంలో ఉంది. మీరు రోడ్డు ద్వారా లేదా కోటిపల్లి నుండి నావ సౌకర్యం ద్వారా ముక్తేశ్వరాన్ని చేరుకోవచ్చు.
మా ప్రతి వీడియోను చివరి వరకు తిలకించి తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. ఇవి మా ఈనాటి సందర్శన అంశాలు. మరి ఒక అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you.